ఇది గురువు దగ్గర గురువుల దగ్గర వేల మంది లక్షల మంది శిష్యులు, ఇంతమంది శిష్యులు ఉన్నారు, ఇంతమంది శిష్యులు ఉన్నారు కాదు. ఒక్క శిష్యుడు గురువుకు ఒక్క శిష్యుడైనా ప్రయోజకుడైతే చాలు, గురువు సార్థకమైనట్టే. ఎందుకంటే తన జ్ఞానము ఇంకొక శిష్యుడికి పరిపూర్ణంగా ప్రసరించింది. ఆ శిష్యుడు ఈ గురువులాగా ఆ శిష్యుడే తయారయ్యిండు. ఈ ఆ శిష్యుడు మళ్ళీ గురువై ఇంకొకరికి జ్ఞానం ఇవ్వగలుగుతాడు. అంటే ఒక దీపం నుండి ఇంకో దీపం వెలిగించబడుతుంది. అంటే ఈ పరంపర సాగుతుంది, ఈ జ్ఞాన పరంపర సాగుతుంది. కాబట్టి ఒక్క శిష్యుడైనా గురువు దగ్గర ఒక్క శిష్యుడైనా ప్రయోజకుడైన శిష్యుడు ఉండాలి. ఉదాహరణకి సాందీప మహామునికి చాలా మంది శిష్యులు ఉండొచ్చు, కానీ శ్రీకృష్ణ పరమాత్మ మాత్రమే సశిష్యునిగా వెలుగొందిండు. శ్రీకృష్ణ పరమాత్మకి చాలా మంది శిష్యులు ఉండొచ్చు, ఉద్ధవుడు అర్జునుడు మాత్రమే మన వాళ్ళు స్వీకరించగలిగిండ్రు, వాళ్ళు ప్రపంచానికి పరిచయమైనరు. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామికి చాలా మంది శిష్యులు ఉండొచ్చు, కానీ సిద్ధప్ప అనే సశిష్యుడు మాత్రమే ఆ గురువు దగ్గర శిష్యుడిగా గుర్తింపు తెచ్చుకుండు. అట్లా చాలా మంది ఇప్పుడు చూడండి, రామకృష్ణ పరమహంస ఉన్నారు. రామకృష్ణ పరమహంసకు చాలా మంది గురువు గారికి, రామకృష్ణ పరమహంస గురువు గారికి చాలా మంది శిష్యులు ఉంటారు. కానీ స్వామి శ్రీ వివేకానంద మాత్రమే గుర్తింపు పొందింది. అంటే వేల మంది శిష్యులు, నాకు ఇంతమంది శిష్యులు కాదు, ఒక్క శిష్యుడు గురువు మనసు ఎరిగి ఒక్క శిష్యుడైనా కరెక్ట్గా సాధన చేసి గురువు ఏమేం చెప్పిండో అవన్నీ చేసి గురువు ఏది తెలుసుకుండో ఆ శిష్యుడు అది తెలుసుకుంటే గురువు శిష్యులు ఏకమాయ గుర్తు భాష అని అంటారు. అంటే గురువు ఏది చూసిండో శిష్యుడు అది చూసిండు కాబట్టి గురువు శిష్యులు ఏకమైనరు అని అర్థం. అంటే గురువు దగ్గర ఉన్న జ్ఞానం శిష్యుడి వరకు ప్రసారించి ఆ శిష్యుడు కూడా గురువై ప్రకాశిస్తున్నాడు. నిర శిష్య గురువాయ గురువై శిష్యాయ అన్నట్టు ఈ పరంపర. ఒకప్పుడు గురువు గురువుకి శిష్యుడు, ఆ శిష్యుడే మళ్ళీ గురువు, మళ్ళీ ఇంకొకరికి బోధిస్తూ గురు శిష్య పరంపరగా సాగుతుంది అని. అంటే ఉద్ధరించుకుంటూ ఉద్ధరేదాత్మ ఆత్మానం అనుకుంటూ తనని తాను ఉద్ధరించుకుంటూ ఇతరులను ఉద్ధరింపజేయడమే ఈ జీవిత లక్ష్యం, అంటే మోక్షం. ఏదైతే సత్శిష్యుడు గురువు మనసెరిగి సాధన చేసి గురువు నాలుగు శిష్యులు శుశ్రూషలు ఎవరైతే చేస్తారో వాళ్ళే నిజమైన శిష్యులు, వాళ్ళే గట్టెక్కుతారు. కాబట్టి నేనెందుకు అసలైన గురు భక్తుని కావద్దు, నేనెందుకు అసలైన శిష్యుని కావద్దు అని తీక్షణమైన కోరిక లోపలుంటేనే ఆ సాధన సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సాధన చేయాలి. ప్రతి శిష్యుడు, గురువుని పొందిన ప్రతి శిష్యుడు సాధన చేయాలి, జ్ఞానం పొందాలి. లేదా గురువుని ఆశ్రయించొద్దు. ఒకవేళ గురువుని ఆశ్రయించినామా జ్ఞానం పొందాలి. ఎవరికి అది స్వలాభం, మీకే లాభం. నేను అదే నేను సాధన చేస్తుంటే నా గురువుకి ఏమన్నా వస్తుందేమో, ఏమీ రాదు. గురువు.